డీటెయిల్స్ చూసే పెద్దపల్లి మంచిర్యాల జిల్లాను కలుపుతూ ఏర్పాటు చేసిన రామగుండం పోలీస్ కమిషనరేట్ నూతన భవనాన్ని ఈ నెల 8న IT minister KTR, హోంమంత్రి మొహమ్మద్ అలీతో పాటు పోలీస్ ఉన్నతాధికారుల చేతుల మీదుగా ప్రారంభం కానుందని తెలంగాణ రాష్ట్ర police housing board chairman Koleti Damodar తెలిపారు. ఈ మేరకు పోలీస్ కమిషనర్ రేమా రాజేశ్వరితో కలిసి కమిషనరేట్ భవనాన్ని పరిశీలించారు. 28 ఎకరాల స్థలంలో 38 కోట్ల 50 లక్షల వ్యయంతో అధునాతన హంగులతో పోలీస్ కమిషనరేట్ భవనాన్ని నిర్మించామని అన్నారు. కమిషనరేట్ బిల్డింగ్ లో ఉన్న అన్ని విభాగాలను అణువణువునా పరిశీలించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం కేసీఆర్ పోలీస్ శాఖలో సమూల మార్పులు తీసుకొచ్చారని పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో పోలీస్ కమిషనరేట్లు, ఎస్పీ బిల్డింగులు సిద్ధమయ్యాయని అన్నారు. ఇదే క్రమంలో రామగుండం పోలీస్ కమిషనరేటును ప్రతిష్టాత్మకంగా నిర్మించామని పేర్కొన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు సీఎం కేసీఆర్ మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు.
కొంచెం కొంచెం ఈ డేట్ ఉండండి సార్, ఈ డేట్ రండి సార్ అంటారు కొంచెం అంతే సార్.
ఈ నెల 8వ తేదీ గౌరవ యువ మంత్రివర్యులు కేటీఆర్ గారు రామగుండానికి వస్తున్నారు. స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కోరుకంటి చందర్ గారు ఫిక్స్ చేశారు. 8th confirmation కూడా చేశారు. వేరే ప్రోగ్రామ్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ పోలీస్ కమిషనరేట్ కూడా అన్ని కంప్లీట్ అయిపోయింది, టోటల్ కంప్లీట్ అయిపోయింది. దీని ఇనాగ్రేషన్ కూడా అదే రోజు పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు సిపి రామగుండం గారు మరియు పోలీస్ అధికారులు, మా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ఇంజనీర్లు అందరం కలిసి చూడడం జరిగింది. ఈ బిల్డింగ్ 38 కోట్ల 50 లక్షలు బిల్డింగ్, టోటల్ ప్లింత్ ఏరియా 58,541.